ఈరోజు ఒక పండగ, జీవితంలో చరిత్రాత్మక ఎల్లారెడ్డి నియోజకవర్గంలో గుర్తుండిపోయే రోజు ఈ రోజు అని చెప్పేసి నేను సందర్భంగా తెలియజేయడం జరుగుతూ ఉంది. ఈరోజు ఎల్లారెడ్డి నియోజకవర్గము 90% మంది రైతులున్నారు. మరి ఆ రోజు ఎలక్షన్లో మేము కాంగ్రెస్ పార్టీ ఆ రోజు మేము ఇచ్చిన మాట ప్రకారం 2 లక్షల రుణమాఫీ చేస్తామని చెప్పడం జరిగింది. ఇలా 2 లక్షల రుణమాఫీ మరి చరిత్రలో 10 సంవత్సరాల్లో ఇంత పెద్ద ఎత్తున ఏ రాష్ట్రంలో కూడా కానంత 2 లక్షల రుణమాఫీ ఒకటేసారి మాఫీ జరుగుతూ ఉంది. ఈరోజు 4 గంటలకు ముఖ్యమంత్రి గారు కృషితోని ఉప ముఖ్యమంత్రి, మంత్రివర్గ క్యాబినెట్ వాళ్ళ వర్గ సభ్యులతో మరి 4 గంటలకు 1,00,000 రూపాయలు 17,434 లబ్ధిదారులు ఇవాళ ఎల్లారెడ్డి నియోజకవర్గంలో అకౌంట్లో పడుతున్నాయి. మరి పొద్దున్నే నేను కూడా బ్యాంకర్లతోని తర్వాత కలెక్టర్ గారితో కూడా అనుసంధానమై ప్రతి రైతుకు నేరుగా డైరెక్ట్ బ్యాంక్ అకౌంట్లో పడే విధంగా ఈ పైసలు దేన్ని కూడా బ్యాంకర్లు ఏ విధంగా యూజ్ చేసుకోవద్దు, ఓన్లీ రుణమాఫీ, రుణం నుంచి విముక్తి చేయడానికి ఇలా రైతు ఎల్లారెడ్డి నియోజకవర్గంలో ఆత్మహత్యలు కాకూడదు, వలసలు పోకూడదు. మరి రైతు ఇలా గ్రామంలో తలకాయ ఎత్తే రోజు ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకొచ్చింది, ఎల్లారెడ్డిలో తీసుకొచ్చింది. ఎల్లారెడ్డి నియోజకవర్గంలో 1,00,000 రూపాయలు ఒకటేసారి మాఫీ జరుగుతుంది. ఈరోజు 4 గంటలకు అవుతుంది. 30వ తారీఖు నాడు 1,50,000 మాఫీ జరుగుతుంది. మరి 15వ తారీఖు లోపల మిగతా 2 లక్షల రుణమాఫీ కూడా జరుగుతుంది. చరిత్రలో నిలిచిపోయే రోజు ఈరోజు. మనం బతికినా చచ్చిపోయినా కానీ ఈరోజు కాంగ్రెస్ పార్టీ ప్రతి కార్యకర్త తలకాయ ఎత్తుకుని తిరిగే రోజు ఈరోజు మనకు వచ్చిందని చెప్తా ఉన్నాను.